సో సిద్దిపేట జిల్లా వాసులందరికీ, సిద్దిపేట జిల్లా యొక్క ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. ముఖ్యంగా గత టూ టూ డేస్ బ్యాక్ మనకి హానరబుల్ సీఎం గారు, అదేవిధంగా ఇతర మంత్రివర్యులు కూడా, సిఎస్ గారు అందరికీ మనకి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. రాబోయే మూడు రోజుల్లో మనకి జిల్లాలో అత్యధిక భారీ వర్షాలు రిపోర్ట్ చేయడం జరిగింది కాబట్టి, ఐఎండి వాళ్ళు మనకి అలర్ట్ చేయడం జరిగింది కాబట్టి అత్యధిక భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే కనుక మన జిల్లాలో ఇరవై నాలుగు కాజ్వేస్ మన దగ్గర ఉన్నాయి, లో లెవెల్ కాజ్వేస్.
Power off.
అక్కడ హెవీ రెయిన్ఫాల్ ఉన్నప్పుడు మనకి అక్కడ లో లయింగ్ ఏరియా కాబట్టి అక్కడ వర్షం నీళ్ళు అక్కడ చేరే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని కోరటం జరిగింది. కాబట్టి నీ వా వాటర్ అక్కడ స్టోర్ అయినప్పుడు మాత్రం దయచేసి ఆ కాజ్వే కూడా ఎవరు కూడా ప్రయాణం చేయవద్దు. అదేవిధంగా గ్రామాల్లో చాలామంది కొన్ని హౌసెస్ డ్యామేజ్డ్ హౌసెస్ కానీ వీక్ హౌసెస్ కానీ ఉంటాయి కాబట్టి గోడలు కూలిపోయే అవకాశము, రూఫ్ కూలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి ఇళ్లలో కూడా ఎవరు కూడా నివసించవద్దు. నియర్ బై ఎక్కడన్నా సరే షెల్టర్ కానీ తీసుకోవచ్చు. మా రెవెన్యూ సిబ్బంది అందుబాటులో ఉంటారు, పంచాయతీ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, అక్కడ మీరు షెల్టర్ తీసుకోవచ్చు. ఆర్ అదర్వైజ్ మీకు రిలేటివ్స్ ఇంట్లో కానీ వేరే ఇంట్లో కానీ మీరు షిఫ్ట్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా మన జిల్లాలో కొన్ని ట్యాంక్స్, ఇరవై తొమ్మిది ట్యాంకులు ఫుల్ లెవెల్లో కనుక ఉన్నాయి. అవన్నీ కూడా ప్రస్తుతం అయితే కనుక అవన్నీ కూడా బండ్ స్ట్రెంగ్త్ ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం అయితే ఇబ్బంది లేదు. కానీ ఇన్ కేస్ ఏమైనా ఎమర్జెన్సీ కనుక ఉండే పరిస్థితి కనుక తప్పకుండా మీరందరూ కూడా కన్సర్న్ రెవెన్యూ సిబ్బందికి కానివ్వండి, మండల లెవెల్ సిబ్బందికి కానివ్వండి, జిల్లా కలెక్టర్ గారికి సిబ్బంది మా దృష్టికి కనుక తీసుకొస్తే మేము ఇమీడియట్గా అటెండ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లాలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది ట్వంటీ ఫోర్ బై సెవెన్. మండల లెవెల్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మేము మా యొక్క అప్పీల్ ఏంటంటే కనుక మీరందరూ కూడా ఈ హెవీ రైన్ఫాల్ ఉన్నప్పుడు బయటికి రాకుండా ఉండటం ఉంటే కనుక ఉండకుండా ఉండటం మంచిది. ఇంకొకటి హౌసెస్ అంటే ఫుల్ కండిషన్ ఉన్న హౌసెస్లో మాత్రమే ఉండాలి, ఆర్ అదర్వైజ్ షిఫ్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఇంకో ఇంకొక విషయం ఏంటంటే మనకి ఆల్రెడీ స్టేట్ కంట్రోల్ రూమ్ నుంచి మనకి ఫ్రమ్ టైమ్ టు టైమ్ దిశానిర్దేశం చేస్తూనే ఉన్నారు. ప్రాపర్ కోఆర్డినేషన్తో పనిచేయడం జరుగుతూ ఉంది. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఉండటం కోసం మేమందరం కూడా జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా ప్రభుత్వ యంత్రాంగానికి సహకరించాలని కోరుతున్నాము. ఇంకొక కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే హెవీ రైన్ఫాల్ మన దగ్గర లేదు, కానీ మనకి హయ్యర్ లెవెల్లో ఎక్కడైనా వేరే జిల్లాల్లో కానీ మండలాల్లో కానీ హెవీ రైన్ఫాల్ ఉన్నప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే ఫిషింగ్ కోసం అనేది వెళ్తూ ఉన్నారు. దయచేసి ఎవరు కూడా ఫిషింగ్ కోసం వెళ్ళొద్దండి. ఎందుకంటే మనం అంతా ప్రొఫెషనల్ ఫిషర్మెన్ కాదు కాబట్టి ఆ కాలు జారటం కానివ్వండి, ఆ వాటర్ ఫ్లోలో వెళ్ళిపోవటం కానీ జరుగుతుంది కాబట్టి అలాంటి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఫిషింగ్ కోసం వెళ్ళొద్దు. So this is my appeal.